హలో అండి, Mana Vantilluకు స్వాగతం. ఈరోజు మనం కర్ణాటక స్పెషల్ రెసిపీ అయిన ఎంతో రుచికరంగా ఉండే vangibath ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. ఈ vangibath ప్రిపేర్ చేయడం కోసం నేను ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి. రెగ్యులర్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రైస్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న రైస్లో ఒక రెండు గ్లాసుల వాటర్ని పోసుకుని ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఈ రైస్ నానేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఉన్న ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలానే ఒక టీ స్పూన్ వరకు సాయమైన పప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ పప్పులను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ పప్పులు కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్నవి రెండు దాల్చిన చెక్క ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక రెండు మూడు యాలకులను కూడా వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ వరకు ధనియాలను యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలండి. ఇప్పుడు మరలా ఈ స్పైసెస్ని చక్కగా కలుపుకుంటూ వేయించాలి. అలానే ఒక ఏడు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చిన్నవిగా ఉన్నాయి, స్పైసీగా ఉన్నాయి యూస్ చేశాను. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలండి. ఈ దినుసులన్నీ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు గసగసాలను వేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ మంచి సువాసన వచ్చి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ దినుసులన్నింటిని చక్కగా వీలైనంత ఫైన్గా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ఇసుక లేకుండా ఒకసారి వాష్ చేసుకోవాలి. ఈ కడిగిన చింతపండులో మనం వాటర్ని పోసుకుని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలండి. చింతపండు నానిన తర్వాత మెత్తగా మ్యాష్ చేసుకుని గుజ్జు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లో ఒక త్రీ గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి మరిగించుకోవాలండి. వాటర్లో ఇలా ఆయిల్ వేయడం వల్ల రైస్ పొడి పొడిగా వస్తుంది. ఈ వాటర్ చక్కగా ఇలా బుడగలు వస్తూ మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా పది నిమిషాలు నానబెట్టుకున్న రైస్ను వాటర్తో సహా యాడ్ చేసేసుకోవాలి. ఈ రైస్ను ఒకసారి కలిపి మీడియం ఫ్లేమ్లో రైస్ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. రైస్ ఆల్మోస్ట్ సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత గంజినంతా డ్రైన్ చేసేసుకోవాలండి. ఈ అన్నానికి ఉన్న వేడికి రైస్ ఇంకొంచెం మగ్గుతుంది. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకుని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలను వేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలండి. ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ పల్లీలను యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు సాయమినపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ తాలింపు వేగుతూ ఉండగా వంకాయల్ని కట్ చేసుకుందామండి. ఇక్కడ నేను పావు కేజీ వరకు వంకాయలను తీసుకున్నానండి. ఈ వంకాయల్ని ఇక్కడ చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకుని ఉప్పు వేసి నీటిలో వేసుకోవాలి. వంకాయలని ఉప్పు వేసి నీటిలో వేసుకోవడం వల్ల చేదు రాకుండా ఉంటాయండి. ఈ పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ పోపు వేగిన తర్వాత రెండు కరివేపాకు రెమ్మలను కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఒక ఐదు పచ్చిమిర్చిని చీలికల్లా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఫైన్గా చాప్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి.
ఉల్లిపాయలని ప్యాన్పై మూత పెట్టుకుని సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. రైస్కి వంకాయ ముక్కలకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసి ఈ వంకాయలు మగ్గించుకునేటప్పుడు మనం మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకుంటే అడుగున మాడిపోకుండా ఉంటాయి. ఈ వంకాయలు సాఫ్ట్గా మగ్గడానికి సుమారు ఒక ఐదు నిమిషాలు టైం పడుతుందండి. ఈ మగ్గిన వంకాయల్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు రసం వంకాయ ముక్కలకి పట్టేలాగా మరలా ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూస్తే చింతపండు రసం వంకాయలు అబ్జార్బ్ చేసేసుకున్నాయి. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ముందుగా ఉడికించి డ్రైన్ చేసుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ని ఫోర్స్ అప్లై చేస్తూ కలుపుకూడదండి. ఈ వంకాయ మసాలా అంతా రైస్కి పట్టేలాగా పై పైన కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న vangibath మసాలా పౌడర్ని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. మీరు తినే మసాలా స్పైస్ని బట్టి vangibath మసాలా పౌడర్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. ఈ మసాలా పౌడర్, ఈ వంకాయ మసాలా అంతా రైస్కి పట్టేలాగా ఫోర్స్ అప్లై చేయకుండా పై పైన కలుపుకోవాలి. ఈ మసాలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్లేవర్ అంతా రైస్కి పట్టేలాగా మగ్గించుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి సాల్ట్ స్పైసీనెస్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇక్కడ కొంచెం సాల్ట్ తగ్గినట్టుగా ఉంది, మళ్ళీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నేను యాడ్ చేశాను. అలానే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ కొత్తిమీర ఈ రైస్లో కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. రైస్ మీద ప్రెషర్ అప్లై చేయకుండా మనం కలుపుకోవాలండి. ఒకవేళ మనం రైస్ని ఎక్కువగా కలిపేసినట్లయితే రైస్ ముక్కు ముక్కలుగా విడిపోతుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన స్పైసీ స్పైసీగా ఉండే vangibath రెడీ అయిపోయింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం Mana Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సలహాలను సూచనలను కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నానండి.